Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో. ఎందుకనగా సకల దేవత స్వరూపంగా భావించి పూజించే మన గోమాతను విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని మాతృశక్తి ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది ఎంఆర్ఓ గారికి. సకల దేవత సకల దేవత స్వరూపిణిగా భావించే గోమాతని జా జాతీయ జంతువుగా ప్రకటించుకోకపోవడం మన దురదృష్టకరం. ఇటువంటి గోవులను, వీటి వల్ల ఉన్న ఉపయోగాలను సకల మానవాళికి ఎంతో మన మానవాళికి మన భావితరాల భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతున్న గోవులను సంరక్షించుకోవడం మన బాధ్యత. ఇటువంటి గోవులను కొన్ని ముఠాలు అక్రమంగా, అన్యాక్రాంతంగా గోవధకు ప్రేరేపించుకుంటూ గో గోజాతులను నాశనం చేస్తున్నాయి. వీటిని ఖండించాలి అనేసి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు పెద్దపల్లి నగరంలో మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో గోవులను సంరక్షించాలని మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ వచ్చే అన్ని మతస్థుల పండగ సందర్భంగా మా గోమాతను వాళ్ళు బలించి వాళ్ళ మాంసం కోసం వాడడము, మేము తల్లి తల్లి సమానంగా పూజించిన గోవును వాళ్ళు విదేశాలకు మాంసం కోసం ఎగుమతి చేయడం జరుగుతుంది. చాలా విషయాలలో చాలా సార్లు ఈ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఎంఆర్ఓ గారికి, పోలీస్ అధికారులకి అందరికీ విన్నవించేది ఏమనగా, మన ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం మన గోవుకు సంబంధించిన గోరక్షణ చట్టాలను ఖచ్చితంగా పాటించాలని, గోరక్ష సంర సంరక్షకులు, గో గోసేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గోవులను రక్షించే విధంగా వాళ్ళకి సహకరించాలని వినతి చేయడం జరిగింది. ఇంకా ఈ ఈ వినతి పత్రం ద్వారా గో గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రేరేపించాలని, గో ఆధారిత వ్యవసాయం చేసే రైతులను రైతు రైతులకు సహకరించాలని, ఇంకా హిందువులుగా మనం గో ఆధారిత ఉత్పత్తులని వాడాలని, గోవు ద్వారా కూడా మనం వ్యవసాయాన్ని చేయ చేయ చేయగలము అని చెప్పి ఎన్నో ఎన్నో రకాలుగా నిర్వహించడం నిరసించడం జరిగింది. ఈరోజు గోపాలు ఎన్నో మన ఆయుర్వేదిక వైద్య ఆయుర్వేద వైద్యులలో అమృతంగా పనిచేస్తున్నాయి. అట్లాంటి గోవును మనం పూజిస్తూ ఉంటే మిగతా వాళ్ళు దాన్ని భుజించడం అనేది దారుణమైన విషయం. దాన్ని హిందూ సమాజం ఖండిస్తుంది. అందరూ హిందువుల హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించకుండా వాటి చర్యలను అరికట్టాలని మనం ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.